షలోం, మెకొరోత్ కార్యక్రమానికి స్వాగతం. ఈ వారం మనము ఒక కొత్త పుస్తకాన్ని ప్రారంభిస్తున్నాము. మనము సంఖ్యాకాండంలో ఉన్నాము. ఈ రాబోయే వారం షావోత్ పండుగ సందర్భంగా అందరికీ ముందుగానే ఖాగ్ సమేయక్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఆదివారం మా షావోత్ వేడుకను వీక్షించడం మరవకండి. పాషాత్ బమిద్బార్ నాకు చాలా ప్రత్యేకమైనది. ఇది నా బార్ మిత్జ్వా పాషా. ఈ వారం పాషాలో జరుగుతున్న లెక్కింపు యొక్క ఆధ్యాత్మిక అంశం మరియు గోప్యమైన అంశం గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. పాషాలో వంశముల చొప్పున, పితరుల కుటుంబములను బట్టి, పెద్దల చొప్పున యుద్ధానికి సిద్ధంగా ఉన్నవారి లెక్కింపు గురించి మనం చదువుతాము. యుద్ధానికి సిద్ధంగా వారి సంఖ్యలను కలిపి లెక్కించినట్లయితే మనం 6 లక్షల సంఖ్యకు చేరుకున్నట్లు మీరు గమనించవచ్చు. 6 లక్షల సంఖ్య గురించి అంత ప్రత్యేకత ఏమిటి? దేవుని కొరకు తమ సేనలను బట్టి యుద్ధానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న వారందరినీ లెక్కించమని దేవుడు ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించాడు. 6 లక్షల సంఖ్య ఆధ్యాత్మిక కోణంలో చాలా ప్రత్యేకమైన ఆశీర్వాదాన్ని ప్రేరేపిస్తోంది. 6 లక్షల మంది యూదులు ఒకే చోట నిలబడి ఉన్నప్పుడు మాత్రమే చెప్పబడే ఆశీర్వాదం ఇది.
సమస్త రహస్య విషయాలను వెల్లడించే రాజా, నీకు మహిమ కలుగునుగాక అని అంటాము. గమనించండి, 6 లక్షల యూదులు ఒకటిగా ఉన్నప్పుడు వారి చుట్టూ ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. సీనాయి పర్వతం వద్ద ఐక్యమైనట్లు ఉంటుంది. ఉదాహరణకు మత్తయి 23లో బరూక్ హబా బెషేమ్ అదొనై అని మనం చెప్పే వరకు మెస్సయ్య తిరిగి రాడని మనం చదువుతాము. ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడుగాక అని చెప్పడానికి మనకు ఎంతమంది అవసరం? అక్షరాల 6 లక్షలు. ఎందుకంటే అది ఐక్యంగా ఉన్న ఇశ్రాయేలు సర్వసమాజము యొక్క చిత్రము. సంఖ్యాకాండం ప్రారంభంలో ఇశ్రాయేలును 6 లక్షల మందిగా లెక్కించినప్పుడు ఇశ్రాయేలు 4 శిబిరాలుగా విభజించబడిందని మిద్రాష్ మనకు బోధిస్తుంది. గావ్రియేలు శిబిరం, రఫాయేలు శిబిరం, మిఖాయేలు శిబిరం మరియు ఉరియేలు శిబిరం. ఈ నలుగురు దూతలు పరలోకంలో మిగతా దూతలపై బాధ్యత వహిస్తారు. ఇది చాలా ముఖ్యం. శ్రద్ధ వహించండి. 6 లక్షల మంది ఆ నలుగురు దేవదూతలలో ఒకరి శిబిరానికి విభజించబడ్డారు. కానీ ఆ 4 శిబిరాలు కేవలం క్రింద ఉన్న సైన్యాన్ని మాత్రమే కాదు, ఇశ్రాయేలుతో పాటు యుద్ధానికి వెళ్తున్న 6 లక్షల మంది దేవదూతలను కూడా సూచిస్తాయని రబ్బీలు మనకు బోధిస్తున్నారు. ఇది మనం అర్థం చేసుకోవలసిన విషయం. యుద్ధానికి వెళ్ళిన 6 లక్షల మంది పురుషులందరికీ తోడుగా అమాలేకు, ఎదోము మొదలైన సరిములతో పోరాడటానికి పైనుండి 6 లక్షల మంది దేవదూతలు సిద్ధంగా ఉన్నారు. చూడండి, దేవుడు ఇశ్రాయేలీలకు కొంత ఓదార్పునివ్వాలని మరియు చివరి రోజుల్లో వారు ఇశ్రాయేలు దేశములోకి ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్న రోజున భూసంబంధమైన సైన్యంతో పాటు పరలోక సైన్యం కూడా ఉంటుందని వారికి భరోసా ఇస్తున్నాడు. వారు భూసంబంధమైన సైన్యంతో కలిసి పోరాడతారు. నేడు ఇజ్రాయెల్ యుద్ధంలో ఉంది. పెద్ద యుద్ధంలో ఉన్నాము. నిజానికి అక్టోబర్ 7 నుండి జరుగుతున్న యుద్ధంలో ఇశ్రాయేలు 7 దిక్కులను ఎదుర్కొంటోంది. ఆ 7 దిక్కులు కేవలం భూసంబంధమైన యుద్ధాలు మాత్రమే కాదు, అది పరలోకంలో కూడా జరుగుతున్న యుద్ధం. ప్రతి భూసంబంధమైన యుద్ధానికి పరలోక యుద్ధం ఉంటుందని గుర్తుంచుకోండి.
తోరా మనకు అదే బోధిస్తోంది. కాబట్టి 6 లక్షల మంది సమక్షంలో మాత్రమే దాగి ఉన్న విషయాలను బహిర్గతం చేయడం గురించి మనం ఈ ఆశీర్వాదం ఎందుకు చెబుతున్నాము? ఎందుకంటే దేవుడు తనను తాను ఇశ్రాయేలుకు వెల్లడి చేసుకునే సమయం ఇశ్రాయేలు సర్వ సమాజము ఒక్కటిగా ఐకమత్యంతో నిలబడినప్పుడు మాత్రమే. ఇజ్రాయెల్ నేడు బారుక్ హబాబ్ షేమ్ అదొనే అని పిలవాలి. 6 లక్షల మంది ఒకే గొంతుతో, ఒకే శబ్దంతో స్వర్గానికి మొరపెట్టాలి. అప్పుడు అన్ని రహస్య విషయాలు బయటపడతాయి. ఆ రోజు త్వరగా ఈ షావోత్లో వచ్చునుగాక. అందరికీ ఖాగ్ సమయాక్. ఇది మీ కొరకు ఈ వారం మెకొరోత్.